మైదా, ఎగ్, షుగర్ ఇలాంటివి ఏం లేకుండా గుడ్డిలో మెల్లలాగా కాస్త healthy cake చూపిస్తాను ఈ వీడియోలో మీకు. ఇంకా లేట్ ఎందుకు, చూసేద్దామా? ఫస్ట్ ఒక బౌల్లో రెండు టేబుల్ స్పూన్ల పెరుగు, చిటికెడంత బేకింగ్ సోడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత అందులోనే మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్, మూడు టేబుల్ స్పూన్ల బెల్లం పొడి, ఒక టీ గ్లాస్ వరకు కాచి చల్లార్చిన పాలు వేసుకొని మిక్సింగ్ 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 మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక ముప్పావు కప్పు గోధుమ పిండి, రెండు టేబుల్ స్పూన్ల కోకో పౌడర్, చిటికెడంత బేకింగ్ పౌడర్ వేసుకొని మంచిగా ఉండలేం లేకుండా కలిపేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అలా ఉండాలి. తర్వాత కేక్ బౌల్ ఉంటది కదా, అందులో బటర్ పేపర్ వేసేసుకొని ఈ బ్యాటర్ అందులో వేసేసుకొని గ్యాప్స్ ఏం లేకుండా సెట్ చేసేసుకోవాలి. మేము ఈ మైక్రో ఓవెన్ తీసుకొని ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఫస్ట్ టైం ఇందులో కేక్ చేస్తున్నా. కేక్ కి సపరేట్ టైమింగ్ ఇచ్చారు ఇక్కడ, అది నొక్కేసాను. ఎయిట్ మినిట్స్ పడింది. ఎయిట్ మినిట్స్ లో కేక్ పర్ఫెక్ట్ గా కుక్ అయిపోయింది. అటు చూసి ఇటు చూసేలాగా అయిపోయిందండి. అదే స్టవ్ మీద అయితేనే ఏ ఇరవై నిమిషాలు పట్టేది. ఇంక నుంచి ఇలాంటి బేకింగ్ ఐటమ్స్ కి మైక్రో ఓవెన్ ని వాడేద్దామని ఫిక్స్ అయిపోయా. ఇంక ఇలాగే తినేయచ్చు కేక్. కాకపోతే మనం దీనికి కొంచెం ఫినిషింగ్ టచ్ ఇద్దామని బ్లాక్ చాక్లెట్ కరిగిచ్చి అందులో కట్ చేసిన బాదము, చాకో చిప్స్ వేసి పైన ఇలా పోసేసాను అనమాట. మళ్ళీ పైన కొన్ని బాదం కట్ చేసి వేసాను, లుక్ చూడడానికి బాగుంటదని. నేను అనుకున్నాను మైదా వేయలేదు, గోధుమ పిండి వాడాను, ఎగ్ కూడా వేయలేదు కదా, గట్టిగా వస్తదేమో కేక్ అనుకున్నా. అసలు అలా ఏం అవ్వలేదు, స్పాంజ్ లాగా వచ్చింది. టేస్ట్ కూడా అద్దరిపోయింది. మా పిల్లలకు కూడా చాలా అంటే చాలా నచ్చింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.